తాండూర్ ప్రజాపక్షం వార్తలకు స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూరు రంజాన్ మాసం సందర్భంగా ముస్లిం సోదరులకు తాండూర్ పట్టణంలో గల క్లాసిక్ గార్డెన్లో మాజీ ఎమ్మెల్యే పైలెట్ రోహిత్ రెడ్డి ఆధ్వర్యంలో ఇఫ్తార్ విందు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా చేవెళ్ల పార్లమెంట్ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి Kasani Gnaneshwar Mudiraj, Z P vice chairman Baindla Vijay Kumar, senior నాయకులు విఠల్ రెడ్డి, జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ రాజు గౌడ్, కాసాని వీరేష్, పంజుగుల శ్రీశైలరెడ్డి, పట్టణ అధ్యక్షులు నయ్యూం అఫు, శ్రీనివాచారి తదితరులు పాల్గొనడం జరిగింది.
तमाम हज़रात से ख्वाहिश की जाती है तमाम हज़रात से ख्वाहिश की जाती है कि पुरसुकून अंदाज़ में तशरीफ़ रखें, इफ्तार का करीब है।
एक्स एम एल ए जनाब रोहित रेड्डी साहब और हमारे एम पी कैंडिडेट जनाब ज्ञानेश्वर साहब के और विठल रेड्डी साहब, ज्ञानेश्वर मुद्रा साहब और हमारे Z P vice chairman Vikarabad district Balla Vijay Kumar अन्ना साहब और श्री रेड्डी अन्ना की तरफ से आप तमाम को तहे दिल से शुक्रिया अदा करते हैं। आप लोग नमाज का इंतजाम भी रॉयल फंक्शन हॉल में बाजू में किया गया है। आप तमाम लोग नमाज से फारिग होकर जाइए और जो भी अहबाब आए हैं, आप तमाम भी यहाँ पर खाने का इंतजाम खाकर फिर आप लोग अपने अपने घर जा सकते हैं। और नमाज का इंतजाम रॉयल फंक्शन हॉल में किया गया है। हमारे शकील शकील मतलब के जानिब से इमामत रहेगी। आप तमाम से मैं अदबन गुजारिश करता हूँ कि आप लोग नमाज से फारिग होकर जाए और सुकून से जो भी लोग अभी आ रहे हैं, आप तमाम लोग यहाँ पर तमाम को फिर से साफ सफाई करके खाने का इंतजाम किया जाए।
ఎవరి పాలనలో ఎవరి ఏలుబడిలో అందరూ కూడా శాంతి సుఖాలతో ఉండాలనేది చాలా ముఖ్యమైన అంశం. ఈరోజు మీ అందరి ఆశీర్వాదాలు, అల్లా దయా ఆశీర్వాదాలు మీ పైన, మీ అందరి ఆశీర్వాదాలు కాసాని జ్ఞానేశ్వర్ ముదిరాజు గారి పైన, మా అందరి పైన, పైలట్ రోహిత్ రెడ్డి పైన ఉండాలని మీ అందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తూ, మీకు మాకు అందరికీ కూడా అల్లా తాలా శాంతి సౌఖ్యాలు ప్రసాదిస్తారని ఆశిస్తూ మీ అందరికీ కూడా ఆతిథ్యం ఇచ్చే ఒక అవకాశం, సందర్భం మాకు రావడం అదృష్టంగా భావిస్తూ ముగిస్తున్నాను. మీ అనుగ్రహంతో అన్నపానీయాలు స్వీకరిస్తున్నాను అని మాట ఉన్నది పురాణం. ఈరోజు మొత్తము ప్రపంచ మానవాళి కూడా శాంతి, సౌఖ్యం, సుభిక్షంగా ఉండాలంటే అన్ని మతాలు అన్నదమ్ములుగా మెలగాలి. మీకు అందరికీ కూడా తెలుసు, గత పది సంవత్సరాలలో కేసీఆర్ గారి పాలనలో మొత్తం తెలంగాణలో గంగా జమున తహజీబ్ ఎంత బాగా వెలుగుతుందో మీకు అందరికీ కూడా తెలుసు. ఈరోజు పెద్దలు మన తాండూరుకే కాదు, మొత్తం రంగారెడ్డి జిల్లాకే సుపరిచితులు కాసాని జ్ఞానేశ్వర్ ముదిరాజ్ గారు చేవెళ్ల పార్లమెంటు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా మాత్రమే కాకుండా ఈ జిల్లా వాసిగా, ఉమ్మడి రంగారెడ్డి జిల్లా వాసిగా మీ అందరికీ కూడా ఆత్మీయ ఆతిథ్యం ఇవ్వాలని ఈరోజు ఇఫ్తార్ పార్టీకి ఆయన ముఖ్య అతిథిగా వస్తున్నారు. అట్లాగే బైండ్ల విజయ్ కుమార్ గారు, వికారాబాద్ జిల్లా జడ్పీ వైస్ చైర్పర్సన్, తాండూరు సమన్వయకర్త, ఆయన కూడా వచ్చున్నారు. చాలా మంది పెద్దలు వచ్చున్నారు. ఒకటి, ఇది పార్టీలకు అతీతమైనది. బట్.
నాకు గట్టిగా చెప్పిందన్న. ఓకే, రైట్.
सामने से हटिए भाई, कांग्रेस हॉस्पिटल में हमारे।